Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రాత్రి నుండి రేపు రాత్రి వరకు telangana ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే telangana ప్రజలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఏంటి అయితే, మన యొక్క రాష్ట్రానికి మనకేంటంటే ఒక పెను ప్రమాదం అయితే వచ్చింది. అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఆ జాగ్రత్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవాళ రేపు జాగ్రత్త అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. రాబోయే రెండు రోజులు telangana రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పేసి మన యొక్క హైదరాబాదు వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కంటే మనకు రెండు నుండి మూడు డిగ్రీల తక్కువగా అయితే నమోదైతే నమోదవుతున్నాయని చెప్పేసి పేర్కొంది. ఇక మనకు ఆదిలాబాద్ జిల్లా కానివచ్చు, ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్లు, కామారెడ్డి, మెదకు, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు కూడా అయితే ఆరెంజ్ అలర్ట్ని అయితే జారీ చేసిందండి. తెల్లవారుజామున రాత్రి వేళల్లో అవసరమైతే గనక బయటకు రావాలని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు రోజులు అనగా మనకు డిసెంబర్ ముప్పై ఐదు ముప్పై ముప్పై ఒకటో తేదీ వరకు ఈ చలి తీవ్రత అనేది మనకు చాలా వరకు ఎక్కువైతే ఉంటుంది. అయితే మనకు ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా కానివచ్చు, నిర్మలు, కామారెడ్డి, మెదకు, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాదు ఈ జిల్లాల్లో ఏంటంటే మనకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ని అయితే జారీ చేశారు. అయితే అక్కడ ఎక్కువగా చల్ చలి అనేది పెరిగిపోతుంది. సో దీని కారణంగా ఏంటంటే ఈ రోజు రాత్రి రేపు అనేది తీవ్రంగా అయితే నమోదయ్యాయని చెప్పేసి అక్కడ ఉష్ణోగ్రతలు కూడా చాలా వరకు పడిపోతున్నాయని చెప్పేసి కూడా జాగ్రత్తగా ఉండాలని ప్రజలు. అయితే ఎవరైనా పని ఉంటేనే మీరు బయటకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ పని లేకపోతే కనుక దయచేసి ఇళ్లలోనే ఉండండి. ఎవరైనా పని ఉన్నా కానీ బయటకు వెళ్ళాలన్నా కానీ తప్పనిసరిగా స్వెటర్స్ కానీ సో ఇలాంటివి ధరించి సో మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. చిన్నపిల్లలకు మరీ మరీ బయట తిప్పకండి. ఎందుకంటే ఈ చల్లటి గాలి అలాగే చలితో ఏంటంటే వీళ్ళు ఆరోగ్యం కావచ్చు, పెద్దవారికి కానివచ్చు ఎఫెక్ట్ అనేది అవుతుంది. ముసలి వారిని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఏంటంటే ఆరోగ్యం అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే తెలియపరుస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.